మనము అనుదినము కీర్తనల గ్రంథాలను ఆడియో బైబిల్ ద్వారా వింటుండగా ఈ దినము ఆడియో బైబిల్లో కీర్తనలు అరవై ఎనిమిదవ అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. ఇది కూడా ప్రధాన గాయకుడైనటువంటి దావీదు గారిచే రచించబడినటువంటి కీర్తనగా పేర్కొనవచ్చును. ఇశ్రాయేలు దేవుడి గురించినటువంటి వర్ణనగా కూడా చెప్పవచ్చును. ఈ కీర్తనలో దేవుని పరిపాలనను, ఆయన ప్రజలపై ఇశ్రాయేలు విషయంలో ఆయన శ్రద్ధ చూపించిన విషయాలను, ఆయన శత్రువులపై ఆయన విజయోత్సాహం జరుపుకోవడానికి యుగాంతంలో ఉండబోయే దుష్టత్వాన్ని, క్రీస్తు దుష్టుణ్ణి నాశనం చేయడాన్ని, విశ్వాసులందరూ దేవుని సన్నిధిలో శాశ్వత విజయానందాన్ని పొందుతున్నది దానికి ముంగుర్తుగా ఈ కీర్తన పేర్కొనబడిందని చెప్పవచ్చును. అయితే ఈ దినము కీర్తన ధ్యానించుకుందాము. దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులు చెదరిపోవుదురుగాక, ఆయనను ద్వేషించువారు ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక. పొగ చెదరగొట్టబడినట్లు నీవు వారిని చెదరగొట్టుము, అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధిక కరిగి నశించుదురుగాక. నీతిమంతులు సంతోషించుదురుగాక, వారు దేవుని సన్నిధిన ఉల్లసించుదురుగాక, వారు మహాదాన మహదానందం పొందుదురుగాక. దేవుని గురించి పాడుడి, ఆయన నామమును బట్టి స్తోత్రగానము చేయుడి. వాహనమెక్కి అరణ్యముల్లో ప్రయాణము చేయు దేవుని కొరకు ఒక రాజమార్గము చేయుడి. యెహోవా అను ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి. తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయై ఉన్నాడు. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు. ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయువాడు. విశ్వాసఘాతకులను నిర్జల దేశమందు నివసించుదురు. దేవా, నీవు నీ ప్రజల ముందర బయలుదేరినప్పుడు, అరణ్యములో నీవు ప్రయాణము చేసినప్పుడు భూమి వణికెను, దేవుని సన్నిధిని అంతరిక్షము దిగజారెను. ఇశ్రాయేలు దేవుడగు దేవుని సన్నిధిని ఆవలి సీనాయి కనిపించెను. దేవా, నీ స్వాస్థ్యం మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి. అది అలిసి ఉండగా నీవు దాన్ని బలపరిచితివి. నీ సమూహము దానిలో నివసించును. దేవా, నీ అనుగ్రహము చేత దీనులను సదుపాయము కలుగజేసితివి. ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. సేనల రాజులు పారిపోయెదరు, పారిపోయెదరు. ఇంట నిలచినది దోపుడు సొమ్ము పంచుకొనును. గొర్రెల దొడ్ల మధ్యను మీరు పండుకొనగా గువ్వల రెక్కలు వెండితో కప్పబడినట్టున్నది, వాటి ఈకెల రెక్కలు పచ్చని బంగారుతో కప్పబడినట్టున్నది. సర్వశక్తుడు అక్కడ రాజులను చెదరగొట్టినప్పుడు సల్మో సల్మోను మీద హిమము కురిసినట్లాయెను. బాషాను పర్వతము దేవపర్వతము, బాషాను పర్వతము శిఖరములు గల పర్వతము. శిఖరములు గల పర్వతములారా, దేవుడు నివాసముగా కోరుకున్న కొండను మీరేల ఓరచూపులు చూచుచున్నారు? యెహోవా నిత్యము అందులోనే నివసించును.
దేవుని రథములు సహస్రములు, సహస్ర సహస్రములు, ప్రభువు వాటిలో ఉన్నాడు. సీనాయి పరిశుద్ధమైనట్టు ఆ కొండ పరిశుద్ధమాయెను. నీవు ఆరోహణమైతివి, పట్టుబడిన వారిని చెరపెట్టుకుని పోతివి. మనుష్యుల చేత నీవు కానుకలు తీసుకుని ఉన్నావు. యెహోవా అను దేవుడు అక్కడ నివసించునట్లు విశ్వాసఘాతకుల చేత సహితము నీవు కానుకలు తీసుకుని ఉన్నావు. ప్రభువు స్తుతినొందునుగాక. అనుదినము ఆయన మా భారం భరించువాడు. దేవుడే మాకు రక్షణకర్తయై ఉన్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణమును తప్పించుట ప్రభువైన యెహోవా వశము. దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగలగొట్టును. మానక దోషములు చేయు వారి వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన పగలగొట్టును. ప్రభువు సెలవిచ్చినది ఏమనగా, నేను బాషానులో నుండి వారిని రప్పించెదను, అగాధ సముద్రములో నుండి వారిని రప్పించెదను. వారి రక్తములో నీవు నీ పాదము నుంచుదువు, నీ శత్రువులు నీ కుక్కల నాలుకకు భాగమగుదురు. దేవా, నీ గమనమును పరిశుద్ధ స్థలమునకు పోవు నా రాజగు దేవుని గ గమనమును వారు చూచియున్నారు. చుట్టూను కన్యకలు తంబురులు వాయించుచుండగా కీర్తనల పాడువారు ముందర నడిచిరి, తంతివాద్యములు వారు వాయించువారు వెనక వచ్చెదరు. సమాజములలో దేవుణ్ణి స్తుతించుడి. ఇశ్రాయేలులో నుండి ఉద్భవించిన వారలారా, ప్రభువును స్తుతించుడి. కనిష్ఠుడగు బెన్యామీను అనువారు ఏలిక అచట ఉన్నాడు. యూదా అధిపతుల పరివారం అచటనున్నది. జెబూలోను అధిపతులను నఫ్తాలు అధిపతులను ఉన్నారు. నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరుచుము. నా యెరూషలేములోని నీ ఆలయమును బట్టి రాజులు నీ యొద్ద కానుకలు తెచ్చెదరు. రెల్లులోని మృగమును, ఆబోతుల గుంపును, దూడల వంటి జనములను లొంగి వెండి కడ్డీలను తెచ్చునట్లుగా వాటిని గద్దింపుము. కలహ కలహప్రియులను ఆయన చెదరగొట్టియున్నాడు. ఐగుప్తులో నుండి ప్రధానులు వచ్చెదరు. కూషీయుల దేవుని తట్టు తమ చేతులు చాచుకొని పరిగెత్తుకు వచ్చెదరు. భూరాజ్యముల్లారా, దేవుని గురించి పాడుడి, ప్రభువుని గురించి కీర్తించుడి. అనాదిగానున్న ఆకాశ ఆకాశ వాహనమెక్కు వానిని కీర్తించుడి. ఆయన తన స్వరము వినబడ చేయును, అది బలమైన స్వరము. దేవునికి బలాతిశయమును ఆరోపించుడి. మహిమోన్నతుడైనటువంటి ఆయన ఇశ్రాయేలు మీద ఏలుచున్నాడు. అంతరిక్షమున ఆయన బలాతిశయమున్నది. తన పరిశుద్ధ స్థలములో దేవుడు భీకరుడు. ఇశ్రాయేలు దేవుడే తన ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహించి ఉన్నాడు. దేవుడు స్తుతినొందునుగాక. Thank you. Praise the Lord.